బాణత్వం వృషభత్వమర్థవపుషా భార్యాత్వమార్యాపతే ఘోణిత్వం సఖితా మృదంగవహతా చేత్యాది రూపం దధౌ। త్వత్పాదే నయనార్పణం చ కృతవాన్ త్వద్దేహభాగో హరిః పూజ్యాత్ పూజ్యతరః స ఏవ హి న చేత్ కో వా తదన్యోధికః ॥ ఓ పార్వతీపతి, నీ దేహమునందు భాగమైన విష్ణువు త్రిపుర సంహార కాలంలో బాణభావమును, నీ వాహనంగా శుభభావమును, నీలో సగము శరీరంచే కళత్రభావమును, లింగరూపుడవైన నీ పాదర్శనానికై వరాహ రూపమును, జగన్మోహిని రూపంలో మిత్రత్వమును, తాండవ సమయంలో మద్దెల వాయించు వానిగాను ఈ మొదలైన రూపము ధరించినాడు. సహస్రకమల పూజ నీకు చేసే సమయంలో అతడు తన నేత్రాన్ని సహితంగా నీకు అర్పించాడు. అందువల్లనే విష్ణుమూర్తి పూజ్యులైన బ్రహ్మాదుల కంటే పూజ్యుడవుతాడు అయ్యాడు. అలా కాకపోతే అతడి కంటే అధికుడు ఇంకెవ్వరుంటారు? నమః పార్వతీపతయే.